హాయ్ అండి, నమస్తే. నేను కమల్ని. ప్రతి ఒక్క రైతుని తెలంగాణ ఏరియాలో కానీ చాలా ఏరియాల్లో విపరీతంగా స్ప్రెడ్ అవుతున్న ఏదన్నా కలుపు జాతి ఉందంటే అది తుంగ. సో ఆ తుంగ జాతిని మనం శాశ్వతంగా నివారించాలి అంటే పంట వేసిన తర్వాత ఏ హెర్బిసైడ్స్ కూడా మనకి రికమెండేషన్ అయితే లేదు. అంటే తుంగ మొలిసింది, ఇది కొట్టుకోండి శాశ్వతంగా నివారించబడుతుంది అనే హెర్బిసైడ్స్ అంటే కలుపు మందు అనేది లేదు. సో ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు ఏదన్నా ఉంది అంటే అదే దుక్కిలో. సో ఇలా దుక్కిగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఇలా తుంగ ఉన్నప్పుడు మీరు గమనించుకున్నట్లయితే సో ఈ ఏదైతే ఈ తుంగ జాతి ఉందో సో ఈ తుంగ జాతి అనేది శాశ్వతంగా నివారించాలి. అంటే ఇలా ఈ తుంగ ఎప్పుడైతే శాశ్వతంగా నివారించాలి అంటే మీకు ఇలా దుక్కి ఉన్నప్పుడు మాత్రమే. కనుక వాళ్ళది సింప్రా అనేది ముప్పై ఆరు గ్రాముల చొప్పున తేమ మీద, బాగా బురద తేమ మీద మీరు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు మీరు ఇరవై నుంచి ముప్పై రోజుల వరకు కూడా ఏ పంట వేయడానికి కానీ మీరు భూమిని దున్నడానికి ప్రయత్నించకూడదు. దాంతోపాటు అంటే స్ప్రేయింగ్ చేసిన పది రోజులకి మళ్ళీ కూడా తేమ కట్టాలి, లేదంటే కనుక వర్షం అన్న కనీసం పడి ఉండాలి. సో అలా చేసినప్పుడు ఈ దుంప ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా కూడా కుళ్ళిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మిగతా గడ్డి మందుల్లాగా ఎమ్మటే ఇదంతా కూడా వడబడి చచ్చిపోవడం అయితే జరగదు. కనీసం ఏడెనిమిది రోజుల తర్వాత క్రమేపీ స్లోగా ఎండిపోవడం జరుగుతుందే తప్ప ఈ రోజు పై చేస్తే తెల్లారిపాటికి వడబడలేదని చెప్పి చాలా మంది రైతులైతే కనుక దిగులు పడతా ఉంటారు. సింప్రా అనేది స్ప్రే చేయాలంటే ఖచ్చితంగా కూడా తేమ ఉండాలి. మళ్ళీ పది రోజుల తర్వాత మళ్ళీ కూడా తేమ ఉండాలి. ఇరవై రోజుల వరకు కూడా ఈ దుక్కిని కదిలించకూడదు. సో కనీసం ముప్పై రోజులు ఉంటే కనుక మంచిగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ మీరు దీంట్లో కనుక వే ఇతర గడ్డి జాతులు ఉన్నా కానీ మీరు దీంట్లో సీ పవర్ ఉంటుంది. సో మీకు యూపీఎల్ వాళ్ళు సీ పవర్ అని. సో ఇది మీకు ఎకరా ఒక ట్యాంకీకి ఒక నూట యాభై ఎంఎల్ చొప్పున దీంట్లో కలిపి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేలే కానీ నేను సింప్రా కొట్టాను సో అవి కూడా పోతాయి అంటే కనుక ఖచ్చితంగా కూడా పోవు. అది ప్రతి ఒక్క రైతు కూడా గమనించుకోండి. సో సింప్రా అనేది మీరు ఇరవై రోజుల వరకు, ఇరవై నుంచి ముప్పై రోజుల వరకు కూడా కదిలించకూడదు. బాగా బురద పొదును మీద కొట్టాలి. మళ్ళీ మధ్యలో ఒకసారి కనుక పదును ఇవ్వగలిగితే, తేమ అనేది ఇవ్వగలిగితే, అంటే వర్షం పడగలిగితే కనుక ఖచ్చితంగా కూడా ఎక్కువ శాతం తుంగని నివారించడానికి ఈ సింప్రా అనేది పనిచేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ వీడియో ద్వారా అంటే ఏ పంట వేసినా కానీ పంట వేసిన తర్వాత తుంగని నివారించడానికి శాశ్వతంగా ఎలాంటి హెర్బిసైడ్స్ లేవు అనేది ప్రతి ఒక్క రైతు కూడా గమనించాలి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. చాలామంది రైతులకి ఇంత ఇన్ఫర్మేషన్ అయితే కనుక తెలియదనే కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ మీ ముందుకు రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.